నెల్లూరు నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ రోడ్డు సాయిబాబా మందిరం సమీపంలో అంగరంగ వైభవంగా niva హాస్పిటల్ ఘనంగా ప్రారంభించడం జరిగింది. మహానగరాలకు దీటుగా అన్ని చికిత్స విభాగాలను ఒకే దగ్గర ఏర్పాటు చేసినట్లు, niva హాస్పిటల్ అత్యాధునిక పరికరాలతో, అడ్వాన్స్ టెక్నాలజీతో గ్యాస్ట్రాలజీ మరియు పిల్లల విభాగమును ప్రత్యేకంగా ఏర్పాటు చేసినట్లు అధినేత ఎండి డాక్టర్ వివి మహేష్, డాక్టర్ రూపా పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ niva హాస్పిటల్ సేవలను సద్వినియోగం చేసుకోవలసిందిగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో niva హాస్పిటల్ డాక్టర్స్ బృందం డాక్టర్ సింధు బాల, డాక్టర్ పెద్దిరెడ్డి శంకర్ రెడ్డి, డాక్టర్ వంశీ ప్రియాంక, niva హాస్పిటల్ సిబ్బంది, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
గ్యాస్ట్రోఎంట్రాలజీకి సంబంధించి కానీ, గ్యాస్ట్రో మెడిసిన్ కానీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ కానీ, జనరల్ సర్జరీ కానీ, పీడియాట్రిక్స్ కానీ, గైనకాలజీ కానీ, ఇట్లాంటి విభాగాలన్నీ కూడా మన full fledged hospital, multi speciality hospital. మా దగ్గర క్యాజువాలిటీ అంటే ఎమర్జెన్సీ మెడిసిన్ కానీ, ఐసీయూలు కానీ, ఐసీయూలో కూడా మూడు రకాల ఐసీయూలు, మామూలు అడల్ట్ ఐసీయూ, ఎన్ఐసీయూ అంటే పురిటి పిల్లలకు సంబంధించిన ఐసీయూ, పిఐసియు అంటే పిల్లలకు సంబంధించిన ఐసీయూ. ఈ మూడు విభాగాలు అత్యున్నత ప్రమాణాలతో తయారు చేశాము. అన్ని రకాల కేసులు, ఇబ్బందికరమైన కేసులు, మనకి క్రిటికల్గా ఖచ్చితంగా చెన్నై వెళ్ళాల్సినటువంటి కేసులు కూడా మనం ఇక్కడే డీల్ చేసి అందరికీ అందుబాటులో ఉండేంతో వాళ్ళని మెరుగుపరిచి వాళ్ళని ఆరోగ్యవంతులుగా చేసి వాళ్ళని ఇంటికి పంపించడం కోసమే స్టార్ట్ చేసిన హాస్పిటల్. ప్రత్యేకించి మా దగ్గర గ్యాస్ట్రోఎంట్రాలజీ విభాగంలో పోల్చుకుంటే అత్యాధునిక ఎండోస్కోపీ పరికరాలు, అంటే క్యాన్సర్ని ముందుగానే డిటెక్ట్ చేయగలిగిన పరికరాలు, ఎర్లీ స్టేజ్లోనే క్యాన్సర్ని డిటెక్ట్ చేసి దాన్ని అక్కడికక్కడే తొలగించి పెద్ద పెద్ద ప్రమాదాలు లేకుండా, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు లేకుండా, పెద్ద పెద్ద కాస్ట్లీ మెడిసిన్స్ లేకుండా ముందు జాగ్రత్తగానే దాన్ని గమనించి దాన్ని ట్రీట్ చేసే సదుపాయం మన హాస్పిటల్లో ఉంది. ప్రత్యేకించి దాన్ని ఎన్బిఐ అంటారు, బ్లూ లైట్ ఎండోస్కోపీ. ఆ బ్లూ లైట్ ఎండోస్కోపీ ద్వారా ప్రజల్లో చిన్న చిన్న ముందు జాగ్రత్తగా ఎండోస్కోపీ ద్వారా ఎర్లీ స్టేజ్లో ఉండే క్యాన్సర్ని డిటెక్ట్ చేసి దాన్ని తొలగించే ప్రయత్నం చేసే ప్రత్యేకమైన అవకాశం మన హాస్పిటల్లో ఉంది. సో ఈ ఈ సదుపాయాన్ని అందరూ వాడుకొని వారి ఆరోగ్యాన్ని మెరుచు మెరుగు మెరుగుపరుచుకుంటారని చెప్పేసి ఆశిస్తూ, మాకు ఈ హాస్పిటల్ని, మా సేవల్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆశిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సరే, ప్రారంభోత్సవ సందర్భంగా మీరు హెల్త్ కార్డ్స్ ఏమన్నా ఏర్పాటు చేయడం జరిగిందా?
మేము ఫ్యూచర్లో మేము మొత్తం అన్ని ఇన్సూరెన్స్లతో టైఅప్ అయ్యి హెల్త్ కార్డ్స్ అయ్యి కూడా పెట్టాలనే ఆలోచన ఉంది. మాది నూతన ప్రారంభం కాబట్టి ప్రస్తుతం మాకు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రాక్టీస్ ఏదైతే ఉందో దాన్ని ప్రస్తుతానికి కంటిన్యూ చేస్తున్నాం. అతి త్వరలో హెల్త్ కార్డ్స్ కానీ, కొంచెం సేవా కార్యక్రమాలు కానీ అవి కూడా చేద్దామని మా ఆలోచన ఉంది. ఇన్సూరెన్స్లు కానీ ఈ అన్ని సేవలు అందరికీ అందు అందుబాటులో ఉండేటట్టు చేద్దామని మా ప్రయత్నం మా ప్రయత్నం.
Okay, thank you.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ రూపాని, చిన్నపిల్లల మరియు పురు మరియు పురిటి పిల్లల వైద్య నిపుణురాలుగా సేవలు అందిస్తూ ఉన్నాను. సార్ డాక్టర్ పివి మహేష్ గారు, సార్ మెడికల్ గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్. గత పద్నాలుగు సంవత్సరాలుగా మేము చిన్నపిల్లల రంగంలో కానీ గ్యాస్ట్రో విభాగంలో కానీ సేవలు అందించడం జరిగింది. ఈ రోజు ఇరవై తొమ్మిదో తారీఖున నెల్లూరులో మా నూతన ప్రా- హాస్పిటల్ ప్రారంభోత్సవం చేయడం జరిగింది. హాస్పిటల్ పేరు niva హాస్పిటల్. ఈ హాస్పిటల్ ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా ప్రారంభించడం జరిగింది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్యాస్ట్రో సేవలు మాత్రమే కాకుండా హై ఎండ్ పిడియాట్రిక్ సేవలు కూడా, అంటే tertiary care, level three care pediatric సేవలు కానీ, గైనకాలజీ సేవలు కానీ, సర్జికల్ సేవలు, theatres, operation theatres, I C U, emergencies అన్నీ ఆ, అత్యాధునిక పరికరాలతో ఆ, అత్యున్నత సేవలు అందించాలనే ఉద్దేశంతో ప్రారంభించడం జరిగింది. ఈ సేవలను నెల్లూరులో ఆ, నగ- నెల్లూరు నగరంలో ప్రజలు మాత్రమే కాకుండా పరిసర ప్రాంతాల ప్రజలు కూడా వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.